Welcome to K five T V. పదకొండు రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున బహుజన చైతన్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించబోయే సామాజిక ఐక్యత సభ కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను are and B guest house నందు న్యాయవాది హైకోర్టు శివరామకృష్ణ ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు సంబంధించి అనేక విషయాలకు సంబంధించి మరియు అనేక సమస్యలకు సంబంధించిన అనేక విషయాల్లో నిష్ణాతులైన వక్తల చేత అవగాహన కార్యక్రమం నిర్వహించబోతున్నారు. ఈ కార్యక్రమానికి బహుజనులు విజయవంతం చేయాలని శివరామకృష్ణ కోరడమైనది. వెంకటేశులు, మునిమడుగు నరసింహులు, రవికుమార్, రామకృష్ణ, శెట్టిపల్లి నరసింహులు, గిరిజన జాతి హక్కుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు హరిలాల్ నాయక్, నరసింహమూర్తి, హనుమంతు నాయక్, లక్ష్మణ్ నాయక్, అండ్రూస్ తదితరులు పాల్గొన్నారు.
చైతన్య వేదిక ఆధ్వర్యంలో
ఫోటో తీయాలా?
రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదకొండవ తేదీ సామాజిక ఐక్యత సభ నిర్వహిస్తున్నా కావున పాంప్లెట్ రిలీ పాంప్లెట్ రిలీజ్ కార్యక్రమానికి విచ్చేసిన బహుజన చైతన్య వేదిక కమిటీకి మరియు అదేవిధంగా పెనగొండ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నాగరాజ్ గారికి మరియు మన బంజారా సోదరుడు హర్లాలకు, మరి అదేవిధంగా హ్యాండ్ స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధి నారాయణ గారికి, ముఖ్యంగా సమాజంలో జరిగే అనేక విషయాలను వెలికితీసి సమాజానికి చేరవేసే పెద్దలు మరియు సోదరులు పత్రికేయులకు ప్రతి ఒక్కరికి బహుజన చైతన్య వేదిక ద్వారా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మేము ఈ కరపత్రం రిలీజ్ చేస్తున్న ఉద్దేశం, తర్వాత పదకొండో తేదీ చేస్తున్న కార్యక్రమం ఉద్దే ముఖ్య ఉద్దేశం, కరపత్రం రిలీజ్ అనంతరం బహుజన చైతన్య వేదిక సభ్యులు, తర్వాత ఇక్కడ చేసిన అతిథులు కరపత్రం విడుదల చేసిన తర్వాత ముఖ్య ఉద్దేశాలను తెలియజేస్తాం. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కరపత్ర విడుదల కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొనడే కాకుండా మనం ఏదైతే ముఖ్య ఉద్దేశంతో ఆ సభను చేపట్టబోతున్నామో ఆ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ జిల్లాలో మరియు అనంతపురం జిల్లాలో ఉన్న బహుజనులకు ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాలు తెలుసుకొని చైతన్యవంతులై కనీసం ఇప్పటి నుంచైనా కూడా వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావాలనే మన ఉద్దేశం నెరవేర్చే దిశగా ప్రతి ఒక్కరు కూడా తమ వంతు బాధ్యతగా గ్రామాల నుంచి ఎవరైతే వెనుకబడి ఉన్నారో, ఎవరైతే చదువుకు దూరంగా ఉన్నారో, ఎవరైతే హక్కుల గురించి తెలియదో అటువంటి వారిని తీసుకొచ్చి ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం వారికి తెలుసుకొని భవిష్యత్తులో వాళ్ళ జీవితాల్లో మార్పులు తీసుకురావాలని చెప్పనేసి నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఆ రోజు వివిధ అంశాల్లో నిష్ణాతులైన ముఖ్య అతిథులు వస్తున్నారు. వాళ్ళు చెప్పే ప్రతి ఒక్క విషయం కూడా వాళ్లకు ముందునే ఒక అవగాహనలాగా తెలియజేసి ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఎవరు వస్తున్నారు, వాళ్ళు ఏ ఏ విషయాల్లో మాట్లాడతారు అనే విషయాలు మన వాళ్ళకు తెలియజేసి వాళ్ళు ముందుగానే కొంచెం ప్రిపేర్ చేసినట్లయితే వచ్చిన గెస్టులు చెప్పే ఆ విషయాలను వాళ్ళు అర్థం చేసుకోవడానికి, ఆచరణ పెట్టు ఆచరణలో పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా మీకు తెలియజేస్తున్నాను. దయచేసి దీన్ని మనం ఏదో కరపత్రం రిలీజ్ చేయడానికి వచ్చినామని కాకుండా దీన్ని బాధ్యతగా తీసుకొని వీలైనంత మందికి మనకు ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం తెలియజేస్తే మనము మన జాతిని మేల్కొల్పిన వారం అవుతారని చెప్పనేసి నేను మరొకసారి కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ కార్యక్రమానికి మీ వంతు బాధ్యతగా ప్రతి ఒక్క గ్రామం నుంచి, పట్టణం నుంచి, మీకు తెలిసిన వాళ్ళ నుంచి, వాళ్ళకి తెలిసిన వాళ్ళ నుంచి మనకు మన బహుజనులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను తప్పకుండా తీసుకొచ్చి ఈ సభను సార్థకత చేసి సభను విజయవంతం చేస్తారని చెప్పనేసి కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి బహుజన చైతన్య వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.